చేపల పులుసు తయారీ విధానం: స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పసుపు వేసి ఇలా దోరగా వేయించుకోవాలి. ఎంతో రుచికరమైన చేపల పులుసు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. కొబ్బరి పొడి, ధనియాల పౌడర్, మెంతుల పౌడర్ ఇలా వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకొని చింతపండు పులుసు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. చేపలను నీళ్ళు వేసి, ఉప్పు వేసి, నిమ్మకాయ వేసి ఇలా 2 సార్లు నీళ్ళతో కడగాలి. చేపల వల్ల మన కంటి చూపు మెరుగుపడుతుంది, స్కిన్ ఆరోగ్యం బాగుంటుంది, గుండెకు మేలు చేస్తుంది. అప్పుడప్పుడు ఇలా చేపలు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఈ పులుసులో చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసి 15 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. కొత్తిమీర వేసి 1 మినిట్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. అన్నంతో ఇలా తినవచ్చు. చింతపండు పులుసు సి విటమిన్ ఉంటుంది. అప్పుడప్పుడు చింతపండు పులుసుతో తినడం వల్ల మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. హెయిర్ గ్రోత్ బాగుంటుంది. మన గోర్లకి విరగకుండా ఆరోగ్యం బాగుంటుంది. ఇలా చేపల వల్ల ఎంతో మేలు జరుగుతుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. ఇలా అన్నం తయారు చేసుకొని అన్నంలో సర్వ్ చేసుకొని తినవచ్చు.